Please subscribe to our YouTube channel. Like and share this video.
శివుని యొక్క వైభవము, శివుని మహిమ అనేది సాక్షాత్ వేదములయందే చెప్పబడినది, సర్వ పురాణములందు ప్రపంచింపబడింది, అన్ని కావ్యములయందు ఆవిష్కరింపబడినది, వాంగ్మయ సమగ్రమునందు సమస్త వాంగ్మయములందు కూడా ఆయన, ఎందుకు అంటే అన్ని విద్యలకు అధిపతి ఆయన, అందరికీ అధిపతి ఆయన. అందుకే మంత్రశాస్త్రములో కూడా ఏమి చెప్తారు అంటే, అయ్యా నరవిఘ్నం కార్తవీర్యాత్ అన్నాడు. మంత్రశాస్త్రం చెప్పేటప్పుడు మామూలుగా అందరికీ నరదృష్టి ఉందండి, నరదృష్టి ఉందండి అని చెప్తుంటారు. మామూలుగా అందరూ విన్నారు కదా మీరందరూ నరదృష్టి అనే మాట. అయ్యో వినడమేమంటే అనుభవించినాము అని చెప్పేవాడు కూడా ఉండొచ్చు. విన్నారా నరదృష్టి అనే మాట? కాబట్టి ఏమీ లేదు, నరదృష్టి అంటే ఇవాళ ప్రతివాడికి ప్రతివాడి మీద ఈర్ష్య. నిన్నటి వరకు సైకిల్లో తిరిగేవాడండి, ఈరోజు అప్పుడే విమానానికి వాడు కష్టపడ్డాడు, తిరుగుతున్నాడు, నువ్వు కూడా తిరుగు, నువ్వు సైకిల్లోనే ఇంకా ఎందుకు ఆగిపోయినావు, వాడు విమానాల దాకా వెళ్ళాడు, నువ్వు కూడా వెళ్ళు. కానీ అలా ఉండదు సహనం మనిషికి. అలా చూస్తాడు ఒక్క చూపు, వీడు అద్భుతమైన భవనం కట్టాడు అంటే వాడు ఓర్వలేడు. ఏదో ఇన్నేళ్ళ కష్టపడి ఇల్లు కట్టుకున్నానండి గురువు గారు, వాడేమో ఇట్లా చేశాడంటే ఎవడో దృష్టి పెడతాడు. ఆ నరదృష్టి దానికే వాడు ఇట్లాంటి బొమ్మలు పెట్టి అట్లాంటి బొమ్మలు పెట్టి దృష్టి గణపతి అని పెట్టి ఇంకొకటి పెట్టి నానా తిప్పలు పడుతూ ఉంటాడు మానవుడు. ఈ నరవిఘ్నం ఎట్లా పోవాలయ్యా అంటే కార్తవీర్యార్జునుడు అని ఉన్నాడు. ఆయన విష్ణువు యొక్క సుదర్శన చక్ర అవతారం ఆయన కార్తవీర్యార్జునుడు. మంత్రశాస్త్రంలో ఈయనకు చాలా ప్రాధాన్యం ఉన్నది కార్తవీర్యార్జునుడు. ఈ కార్తవీర్యార్జునుడు ఆయన దీపప్రియ కార్తవీర్య అన్నాడు. దీపములు వెలిగిస్తే ఆయనకి ఎక్కువ సంతోషం ఆయనకు. అలాగే నమస్కార ప్రియ సూర్య, దీపప్రియ కార్తవీర్య, ఇలా ధర్మశాస్త్రంలో అనేకమైన విశేషాలు చెప్పాడు. ఈయనను ఎవరైతే కార్తవీర్యార్జునుని స్తోత్రము, జపము, యాగము చేస్తారో వాడికి నరఘోష ఉండదు అన్నాడు. ఈయన శ్లోకము కూడా చాలా చిన్న మంత్రం ఉంటుంది, చాలా సుందరమైన మంత్రం. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్, 1000 చేతుల వాడు ఆయన. రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ, ఊరికే మనసులో కార్తవీర్య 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 అనుకుంటే చాలు. ఆయన దత్తాత్రేయ శిష్యుడు. దత్తాత్రేయుడికి లక్షణం ఏమిటంటే ఆయన త్రిమూర్తి స్వరూపుడు. బ్రహ్మ, విష్ణువు, శివుడు మూడు తలలతో ఉంటాడు ఆయన దత్తాత్రేయుడు. ఆ దత్తాత్రేయుడికి కూడా స్మరణ మాత్ర సంతుష్ట స్మర్తృగామి అని పేరు ఆయన. ప్రపన్నార్తి హరం వందే స్మర్తృగామి సనోవతు. స్మర్తృగామి స్మరిస్తే చాలా ఆయన వరం ఇచ్చేస్తాడు. ఏదో విశేష పూజ చేయక్కర్లా అంటే చెయ్యకూడదని కాదు, చెయ్యాలి. కానీ నీవు మనస్సులో వచ్చినంత మాత్రమే ఆయన దయ నీకు పని అయ్యేటట్టు చేస్తాడు. అది ఆయన దత్తాత్రేయుడి యొక్క లక్షణం. అలాగే దత్తాత్రేయుడికి పరమ ప్రీతిపాత్రుడైన శిష్యుడు కార్తవీర్యార్జునుడు. కాబట్టి కార్తవీర్యార్జునుడు కూడా శీఘ్ర వరప్రసాది, గురువును అనుసరిస్తాడు ఆ విషయంలో. అందువల్ల శీఘ్రముగా ఏదన్నా కోరగానే వరం ఇచ్చేస్తాడు. స్మర్తృగామి, ఆయన ఏమి ఇచ్చే వరం ఏమిటయ్యా అంటే నష్టద్రవ్య ప్రాప్తి అన్నాడు. పోయిన వస్తువులు ఏమన్నా కనపడలేదు, దొరకలేదు, ఎక్కడో పోయినాయి అంటే దత్తాత్రేయ శిష్యుడైన కార్తవీర్యార్జునుడిని తలుచుకుంటే కార్తవీర్యార్జున స్మరణం చేత పోయిన వస్తువులు దొరుకుతాయి, నష్టద్రవ్య ప్రాప్తి. అలాగే నరదృష్టి పోతుంది అన్నారు మంత్రశాస్త్రం. సరే, భూత విఘ్నంతు దౌర్గిక, అయా భూత ప్రేత పిశాచములు లేదా ఈ భూత ప్రేత పిశాచాలు ఇబ్బంది కలిగించాయి, అప్పుడేం చెయ్యాలన్నాడు. నువ్వు దుర్గాదేవి పాదాలు పట్టుకొని ఆయన, ఆమె అయితే చండీదేవి వచ్చేస్తుంది, ఏ భూత ప్రేత పిశాచములు అక్కడ పనిచేయవు అన్నాడు. ఇదంతా అట్లా పెట్టి దేవతలే ఇబ్బంది పెట్టారనుకోండి, అప్పుడేంటి పరిస్థితి అన్నాడు. శాబలాత్ దేవ విఘ్నంతో, దేవ విఘ్నము దేవతలే ఒక్కోసారి పరీక్షలు పెడతారు, అప్పుడేం చెయ్యాలి? దేవతలు అత్యంత బలవంతులు, దేవతలు అత్యంతము బలవంతులు, వాళ్ళే పరీక్ష పెడితే దాటడం ఎట్లా అంటే శాబరాత్ శివుడు ఒక్కడే నీకు దారి, వేరే దారి లేదు అన్నాడు. అన్ని దారులు మూసుకుపోయాయి, శివుడు ఒక్కడే రక్షకుడు. శివ రక్షతు, శివుడి పాదాలు పట్టుకున్నావంటే నువ్వు బయటపడతావు. ఏ దేవత అయినా కూడా ఆయన ఆజ్ఞకు కట్టుబడి ఉంటారు. ఆయన ఏ రూపంలో ఉంటాడు శివుడు అంటే శరభేశ్వరుడు అన్నాడు. 8 కాళ్ల జంతువు శరభం, ఎవరు చూసుండరు, కానీ కొన్ని ప్రాచీన ఆలయాల్లో కనపడతాయి. తమిళనాడులో ఆలయ సంప్రదాయం చాలా గొప్పది. మన తెలుగు రాష్ట్రముల కన్నా, అన్ని రాష్ట్రముల కన్నా కూడా చెప్పాలంటే తమిళనాడులో ఉన్న గొప్ప లక్షణం ఏమిటంటే అత్యద్భుతమైన శిల్ప సంపద, దేవాలయ సంపద. ఇక్కడ ఉన్నట్టి ఇంతింత దేవాలయాలు ఎక్కడా ఉండవు. ఆ మహాత్ములు ఎట్లా కట్టారు, ఆ శిల్పులు ఎలా చెక్కారు. ఇది ఇప్పుడు అరుణాచలేశ్వరుడి ఆలయము 33, 35 ఎకరాలలోనూ ఉన్నదట. 33 ఎకరాలలో ఆలయం కట్టారంటే ఎన్ని అంతరాళాలు, ఎంత ప్రణాళిక, ఆశ్చర్యం కలుగుతుంది. లోపలికి వెళుతూ ఉంటే ప్రతి చిన్న తీగ, వేళ్ళు, గోళ్ళు, పాదములు, ముఖము, పెదవులు, వాళ్ళు చిరునవ్వు ఎంత అద్భుతంగా చెక్కారు అంటే సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క కృపా విలాసము కాకుంటే ఎవరికి సాధ్యమది?
ఆ మహాత్ములు అటువంటి అంతంత దేవాలయాలు కట్టారు. ఎంతటి గోపురాలు, ఎంతెంత పెద్ద గండ శిలలు, అంత పెద్దవి మలచి అవన్నీ గోడలకు పెట్టారు. అట్లా శరభేశ్వరుని యొక్క అనుగ్రహముతో దేవతా మండలి అంతా కూడా నియమింపబడుతుందట. అంటే శివుడి యొక్క ఒక స్వరూపం. అందుకని శివుణ్ణి అనేక రూపాలు చెప్పారు. మన్యువు, మన్యురింద్రో అని మంత్రం, మన్యు సూక్తము అని ఉంది. ఏమిటి మన్యువు అంటే క్రోధ అధిదేవత శివుడు. కోపం రానివాడు ఎవడన్నా మనిషి ఉన్నాడా లోకంలో? కామోకార్షీన్ మంజురకార్షీన్ నమో నమః అని సంధ్యావందనంలో చెప్తాడు. కామోకార్షీన్ అంటే కోరికలు తీర్చేవాళ్ళు ఋషులు ఉన్నారు కొందరు, దానికోసమే ఉన్నారు వాళ్ళు మహాత్ములు. మంజురకార్షీన్ కోపం కలిగించేవాళ్ళు, కోపం తగ్గించేవాళ్ళు కొంతమంది ఋషులు ఉన్నారు. వీళ్ళందరూ ఎవరి అధీనంలో ఉంటారంటే శివాధీనమై ఉంటారు. వీళ్ళందరూ శివుడి యొక్క అధీనమై ఉన్నారు ఈ మహాత్ములంతా. కాబట్టి శివుణ్ణి ప్రార్థిస్తే ఈ వీళ్ళందరూ, ఈ ఋషులు, దేవతలందరూ అనుగ్రహిస్తారు. సంసృష్టం ధనముభయం సమావృతమస్మభ్యం దత్తాం వరుణశ్చ మన్యుః భయం దధా నా హృదయేషు శత్రవః పరాజితాసో అపనిలయంతాం మన్యు సూక్తంలో చెప్తారు. సంసృష్టం ధనం భయం సమావృతమస్మభ్యం దత్తాం వరుణశ్చ మన్యుః భయం దధానా. ఈ మన్యు సూక్తము చదివితే, ఉపాసిస్తే ఏం జరుగుతుందయ్యా అన్నాడు. శత్రువులన్న వాళ్ళు బాహ్య శత్రువులే కాదు, అంతఃశత్రువులు కూడా. లోపల 6 మంది ఉన్నారు కదా, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు. వీళ్ళని జయించడం ఒక పట్టాన సాధ్యమయ్యే పని కాదు. బయట వాళ్ళని జయించవచ్చు, పర్వాలేదు. ఆ శత్రువు ఎప్పుడో నిద్రపోడా, వాడికి ఆకలి వేయదా, నిద్ర రాదా, ఏదో వాడి సమయాలు వాడికి ఉంటాయి. అందువల్ల వాడు చేసే పెద్ద ప్రమాదాలు ఏమున్నాయి? ఈ అంతర్గత శత్రువులతోనూ ప్రమాదం. వాళ్ళు వీళ్ళేవి వాళ్ళేవి మొత్తం జయించబడతారయ్యా అన్నాడు. భియందధానా హృదయేషు శత్రవః పరాజితాసో అపనిలయంతాం. వాళ్ళ మనస్సులలో భయకంపితులై భియం దధానాః హృదయేషు శత్రవః పరాజితాసః, ప్రాణాలు పోతాయేమో నాకు అన్నట్లుగా వాళ్ళు అయిపోతారట, నిర్వీర్యులైపోతారు. పరాజితాసో అపనిలయంతాం, నిలిచిన చోట నిలవకుండా వాళ్ళు ఇక్కడ ఏదో చేద్దామని నిలబడితే వాళ్ళు నిలవలేరు, వెళ్ళిపోతుంటారు. ఇక్కడ అంటే అక్కడ ఎందుకు అశాంతి వాడికి, అంత అట్లా శత్రువులు అయిపోతారయ్యా మన్యు సూక్తం కనుక శివుడి యొక్క అనుగ్రహం ఉంటే. శివుని అనేక రూపములలో మన్యువు అనేది ఒక క్రోధ అధిదేవత. ఇప్పుడు వీరభద్రుడు, కాలభైరవుడు వీళ్ళందరూ శివగణం, శివుడికి శిష్యులు.
ఇక్కడ అరుణాచలం రెండు.
అంటే శివ ఆజ్ఞను ఆయన ఏం చెప్తాడో ఆయన కనుసన్నలలో ఏముందని గ్రహించి చేస్తుంటారు వీళ్ళందరూ, ఆయా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. శివుడి యొక్క అవతారమే. ఇప్పుడు కాశీకి వెళతాము, ఇక్కడ కూడా క్షేత్రపాలకుడు కాలభైరవుడు. అరుణాచలంలో కూడా, కాశీలో కూడా కాలభైరవుడే క్షేత్రపాలకుడు. అక్కడ శివుణ్ణి చూడకున్నా పర్వాలేదు, ఆయన ఏం అనుకోడు. కాలభైరవుడు దర్శనం చేయకపోతే ఆయన కోపం వస్తుంది.
మొట్టమొదట చెయ్యవలసిన దర్శనం ఏమిటంటే కాశీలో కాలభైరవ దర్శనమే చేయాలి మొట్టమొదటి. తర్వాత శివుడు, అమ్మవారు, గణపతి. గణపతి కూడా డుంఠి గణపతి. ఆయన కూడా ఏమనుకోడు, ముందు కాలభైరవుడి దగ్గరికి పోయి రాపో అంటాడు. గణపతి దగ్గరికి ముందు నీకే కదా స్వామి నమస్కారాలు పెట్టాలి, ముందు ఎక్కడైనా నీవే ముందు కదా అంటే, అన్ని చోట్ల నేనే ముందు కానీ ఇక్కడ మాత్రం కాలభైరవుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ నా దగ్గరికి రాపోండి అక్కడ. అందువల్ల డుంఠి గణేశుడు కూడా తర్వాతనే దర్శనీయుడు. మొట్టమొదట కాలభైరవుడిని చూడాలి. ఆ కాలభైరవుడి యొక్క శాసనం అంత గొప్పది.
Please subscribe to our YouTube channel. Like and share this video.